కృష్ణ, ఓ, ఈడికి వస్తేనేమో టిష్యూ పేపర్లు వాడుతున్నావు.
ఈడ పైసలు ఉంటే పైసలు కడుతున్నాం మనం. మన పైసలు కడుతున్నాం.
ఇంటికాడ అయితేనే మసి బట్టలకే
మసి బట్టలే, కర్చీఫ్లు, మసి బట్టలు.
ఏమన్నా నువ్వు కూడా అంతేనా?
అన్న, నేను కూడా అన్న.
ఏ, ఓ అంగికి తుడుచుకున్నా ఇట్లా. అంగికి బనీన్కి తుడుచుకో. ఇంటికాడ అయితే తిని పరద బట్టలకు,
కరెక్ట్.
మసి బట్టలకు, కూర్చున్న తోటి బనీన్లకు తుడుచుకుంటాము. నైట్ ప్యాంట్లకు తుడుచుకుంటాము. ఓ, ఈడ వచ్చేమో సోపు వాడుతున్నాము. టిష్యూ పేపర్లు.
चार कोनी,
అవన్నీ ఏబీసీలు పైసలు
అన్నీ ఏబీసీలే.
అన్న,
హలో. చెప్పండి.
తీసుకో. చెయ్యి అన్నా అంటావా? అన్నా, చెయ్యి అంటావా?
5 నిమిషాలు.
ఏంటంటే కృష్ణ?
ఏబీసీ ఇక్కడ వాళ్ళు ఉంటా వాళ్ళు.